ఎంబీబీఎస్ అడ్మిషన్లో జీవో నెంబర్ 33తో స్థానికత కోల్పోతున్న తెలంగాణ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. తగు న్యాయం చేయాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు ఖమ్మం జిల్లాలోని స్థానికతను కోల్పోతున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి లేఖ రాశారు. గతంలో జీవో 114తో కొన్నేండ్లుగా అమలవుతున్న నిబంధనల ప్రకారం 6 నుంచి 12వ తరగతి చదివిన 7 ఏళ్ల కాలంలో గరిష్టంగా 4 సంవత్సరాలు ఎక్కడ చదివితే అక్కడ స్థానికంగా పరిగణించేవారు. అటు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ పక్క జిల్లా అయినా ఈ నిబంధన అమలు అయ్యేది. కానీ జీవో నెంబర్ 33కు అటాచ్ చేసిన అమెండ్మెంట్తో నీట్ రాసిన విద్యార్థులు 9 నుంచి 12వ తరగతులు వరుసగా తెలంగాణ రాష్ట్రంలో చదివితేనే స్థానికులుగా పరిగణించబడుతుంది. 9వ తరగతి కంటే ముందు ఎక్కడ చదివారని దానిని పరిగణలోకి తీసుకోవడం లేదు. ఇటీవల వైద్య ఆరోగ్య కుటుంబం సంక్షేమ శాఖ జారీ చేసిన ఈ జీవో 33 ప్రకారం 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తెలంగాణలో చదివి ఇంటర్మీడియట్ ఏపీలో చదివిన తెలంగాణ విద్యార్థులు స్థానికతను కోల్పోతున్నారని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలు డాక్టర్లు అవుతారని ఆశించిన తల్లిదండ్రులకు ఈ జీవో అడ్డంకిగా మారిందని చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని ఖమ్మం నుంచి మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
ఇబ్బందులు పడుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 300 మంది అంటే నీట్ విద్యార్థులు అయితే ఉంటే దాదాపుగా ఖమ్మం జిల్లాలోనే దాదాపుగా 50 మంది విద్యార్థులు ఇటు ఆంధ్రాలో చదివినటువంటి జీవో నెంబరు 33 ద్వారా అయితే అటు స్థానికత కోల్పోతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దాదాపుగా 50 మంది కూడా ఇటే స్థానికత కోసం అయితే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. తాము నీట్ ఎగ్జామ్ రాసాము, ఎంబీబీఎస్ చేయాలని చెప్పేసి వారు అయితే అడ్మిషన్కి వెళ్ళంగానే అక్కడ మాత్రం స్థానికత లేదు అని చెప్పేసి అటు జీవో నెంబర్ 33 అడ్డుగా ఉందని చెప్పేసి చెప్పడంతో వీరంతా కూడా కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. చెప్పండి సార్, ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు నీటికి సంబంధించి జీవో నెంబర్ 33 వచ్చింది. దీనికి సంబంధించి కూడా అంటే తల్లిదండ్రులు అంటే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు విద్యార్థులు కూడా స్థానికతకు కోల్పోయే పరిస్థితి ఉంది.
అవును.
దీని గురించి మీరు ఏమంటారు?
సార్, యాక్చువల్‌గా మా పిల్లలు మేము అందరం కూడా ఇక్కడ తెలంగాణ వాసులం అండి. తెలంగాణ శాశ్వత నివాసులు. మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. మా తాతలు ముత్తాతల నుంచి మా పిల్లలు కూడా ఇక్కడ చదివారు. 1 to 10 ఇక్కడ చదివారు. నీట్ ఎగ్జామ్‌కి మంచి కోచింగ్ ఉంటుందనే ఉద్దేశంతో మన పక్కన ఉండే మనకి 100 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి విజయవాడ వెళ్ళి ఆ విజయవాడ చదివించాము. అది కూడా ఏంటంటే మనకి విడిపోయినప్పటికీ 10 సంవత్సరాల బాండ్ ఉంది. 24 జూన్ వరకు కూడా అక్కడ చదివినా కానీ మనకి వ్యాలిడిటీ ఉంటుందనే ఉద్దేశంతో అది ఉంది. గతంలో కూడా కన్సిడర్ చేశారు. 23 జూన్‌లో కూడా కౌన్సిలింగ్‌లో కన్సిడర్ చేశారు. ఆ ఉద్దేశంతో మేము మా పిల్లల్ని విజయవాడలో ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు మాత్రమే ఇంటర్మీడియట్ చదివించాము అక్కడ. 10 సంవత్సరాలు ఇక్కడ చదివాను. గతంలో ఉన్నటువంటి రూల్ ఎలా ఉంది అంటే 114 జీవో ప్రకారం 2017లో వచ్చిందండి ఆ జీవో. ఆ 114 జీవో ప్రకారం 6th నుంచి 12th వరకు ఉన్న ఆ 7 సంవత్సరాల్లో మెజారిటీ పీరియడ్ అంటే 7 out of 7 years 4 years ఇక్కడ చదివితే ఇక్కడ లోకల్, అక్కడ చదివితే అక్కడ లోకల్ అని ఉండేది. మనం 4 ఇయర్స్ కంటే ఎక్కువ చదివాము, 5 ఇయర్స్ చదివాం కాబట్టి ఇబ్బంది లేదనే ఉద్దేశంతో మేము అక్కడ చదివించామండి. మా పిల్లలు బాగా కష్టపడ్డారు, మంచి మార్కులు వచ్చి మంచి ర్యాంక్స్ వచ్చాయి. ఇక మంచి కాలేజీలో సీట్ వస్తే మా పిల్లలు డాక్టర్లు అవుతారు, మేము డాక్టర్లు తండ్రులు కాబోతున్నాం అనుకునే ఆనందంలో మొన్న జూలై 19న ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ మే 5 జరిగింది. రిజల్ట్ జూన్ 4th వచ్చిందండి. జూలై 19వ తారీఖు నాడు మన స్టేట్ గవర్నమెంట్ GO number 33 health department వాళ్ళు తీసుకొచ్చారండి. ఆ జీవో ప్రకారం 9, 10, 11, 12 ఈ 4 ఇయర్స్ కంటిన్యూస్గా ఇక్కడ చదివిన వాళ్ళని మాత్రమే లోకల్ కన్సిడర్ చేస్తాము. మీరు 1 to 8 ఏడ చదివారని మాకు సంబంధం లేదు. ఆ 8 సంవత్సరాలతో మాకు సంబంధం లేకుండా చివరి 4 సంవత్సరాలు ఇక్కడ చదివితే మాత్రమే మిమ్మల్ని లోకల్గా ట్రీట్ చేస్తామని చెప్పి జీవో తెచ్చారండి. ఆ జీవో వల్ల మా పిల్లలు 2 సంవత్సరాలు బయట చదవడం వల్ల నాన్ లోకల్ అయిపోతున్నారండి. ఇప్పుడు వాళ్ళు డాక్టర్ కావాలనే కాల నెరవేరే పరిస్థితి వచ్చిందండి. వాళ్ళకి ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్లో మేము అక్కడ అర్హత కోల్పోతున్నారు అన్నమాట నీట్లో.
అంటే ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే అక్కడ జీవో నెంబర్ 33 ప్రకారం అక్కడ అంటే స్థానికత కోల్పోతున్నారని మీరు చెప్తున్నారు. దాదాపుగా అక్కడ చదువుతున్నారు కదా, అక్కడ స్థానికత ఏమైనా కోల్పోయే అవకాశం ఉందంటారా?
అక్కడ కూడా లేదండి. 10 సంవత్సరాలు చదివిన మన సొంత కన్న తల్లిదండ్రులు మనమే బయట అంటే స్వరాష్ట్రం వాళ్ళం, పక్క రాష్ట్రం వాళ్ళు వాడు తీసుకుంటారండి మనల్ని. 10 సంవత్సరాలు ఇక్కడ చదివిన 2 సంవత్సరాలు చదివితే వాడు ఎక్కడ తీసుకుంటారు? వాళ్ళు తీసుకోరు. వాళ్ళు గతంలో ఉన్న జీవో ప్రకారం 4/7 రూల్ అమలు చేస్తున్నారు. 6 to 12 7 ఇయర్స్లో 4 ఇయర్స్ చదివితే వాళ్ళు ఇస్తారు. మనం చదివింది 2 ఇయర్సే కదా. ఎవరు అయినా మాకు అక్కడ పోవడం కూడా ఇష్టం లేదు. కేవలం ఏంటంటే మంచి కోచింగ్ ఉంటుందని, అందుబాటులో ఉంటారు, పిల్లలు దగ్గరలో ఉంటారు, గంటలు వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో మేము విజయవాడలో పెట్టాము. పైగా ఈ విషయంలో మేము హైకోర్టు కూడా ఆశ్రయించామంటే హైకోర్టు కూడా పిల్లల యొక్క భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని వీళ్ళని కన్సిడర్ చేయాలి. వీళ్ళు నిజంగా తెలంగాణ వాళ్ళు అయితే, తెలంగాణ శాశ్వత నివాసులు అయితే వాళ్ళ యొక్క నేటివిటీని చెక్ చేసుకొని వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్లో అవకాశం కల్పించమని చెప్పి గౌరవ హైకోర్టు వాళ్ళు కూడా ఉత్తర్వులు ఇచ్చున్నారండి. కానీ మన గవర్నమెంట్ ఆ ఉత్తర్వులను అమలు పరచకుండా ఇప్పుడు సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ దాఖలు చేసిందండి. మరి ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఫైట్ చేసేంత స్థాయి మాకు లేదండి, మా పిల్లలకి మాకు కానీ లేదు. కాబట్టి గవర్నమెంట్ వారు అంటే ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని కన్సిడర్ చేసి మా పిల్లల యొక్క భవిష్యత్తుని కన్సిడర్ చేసుకొని మేమందరం తెలంగాణ వాసులుగా మేము మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. మమ్మల్ని కన్సిడర్ చేసి మా పిల్లలకి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్లో అవకాశం కల్పించాలని చెప్పి కోరుతున్నామండి.
అంటే ప్రధానంగా ఇప్పటికే చూసుకుంటే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎట్లా ఎంతమంది విద్యార్థులు ఉంటారు, మీరంతా కూడా ఐక్యమయ్యారా?
50 మంది పిల్లలు ఉన్నారు. సీటు వచ్చేవాళ్ళు 50 మంది ఉన్నారు. అంటే ఎక్కువ మంది ఉన్నారు ఇంకా అక్కడ చదివిన వాళ్ళు. కానీ ఒక 50 మంది మాత్రానికి సీటు వచ్చింది, గ్యారంటీ సీటు వస్తుందన్నమాట. అంటే మనం లోకాలిటీ ఇస్తే మన లోకల్ 85% of seats reserved for the local candidates కాబట్టి అందులో ఆ లోకల్ కోటాలో మనకి 50 మంది ఉన్నారండి. పేరెంట్స్ పిల్లలు వచ్చి సీటు వచ్చే పిల్లలు 50 మంది ఉన్నారండి. 50 మందిలో ఇవాళ 10 మంది మిగతా వాళ్ళు అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉండటం వల్ల అటు పాల్వంచ, కొత్తగూడెం దూరం నుంచి రాలేకపోయారు. అందుబాటులో ఉన్న వాళ్ళు మేము వచ్చామండి. కొంతమంది పిల్లలు పాపం చాలా డిప్రెషన్లో కూడా పోయారండి. మాకు సీట్ రాదేమో, మా భవిష్యత్తు ఏంటని. కొంతమంది ఇంటర్మీడియట్ చదివి లాంగ్ టర్మ్, 2 లాంగ్ టర్మ్లు కూడా తీసుకొని ఉన్నారు. ఇప్పుడు రాకపోతే ఎలా అని చెప్పేసి వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారండి.
అంటే ప్రధానంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి విద్యార్థులంతా పాటు అటు రాష్ట్రంలో కూడా దాదాపుగా 300 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇదే స్థానికత కోసం అయితే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. ఇప్పటికే కొంతమంది తల్లిదండ్రులు అంటే విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, దాదాపుగా ఈ స్థానికత విషయం ఎప్పుడు మీకు వెలుగులోకి వచ్చింది? అంటే మీకు అంటే ముందు గైడ్లైన్స్ ప్రకారం మాత్రం జీవో అమలు కాలేదంటారా?
లేదండి. ముందు తెలీదసలు. ముందు అప్పటి వరకు కూడా సుప్రీం ఏంటిది మామూలుగా పేపర్ లీకేజ్ అలా అన్నప్పుడు కూడా మేము సరే మళ్ళీ ఎగ్జామ్ రాస్తుందిలే పిల్ల, ఏమవుతుందిలే, చదివిన అమ్మాయే కదా, అప్పటికి కూడా కొంచెం మేము ఎగ్జామ్ రాయడానికి కూడా ఉన్నాము. అప్పటికి కూడా కొంచెం టెన్షన్ పడ్డాము. ఇక మొత్తం అయిపోయింది, అంతా క్లియర్ అయిపోయింది, ఇక కౌన్సిలింగ్ నడుస్తుంది, రిజిస్ట్రేషన్ చేసుకుందామా చదివిన అమ్మాయే కదా, అప్పటికి కూడా కొంచెం మేము ఎగ్జామ్ రాయడానికి కూడా ఉన్నాము. అప్పటికి కూడా కొంచెం టెన్షన్ పడ్డాము. ఇక మొత్తం అయిపోయింది, అంతా క్లియర్ అయిపోయింది, ఇక కౌన్సిలింగ్ నడుస్తుంది, రిజిస్ట్రేషన్ చేసుకుందామా అనే టైంకి సడన్గా అయితే అప్పటి వరకు కూడా తెలియదు అసలు. సడన్గా తీసుకొచ్చింది గవర్నమెంట్ జీవో 33 అనేటువంటిది. అప్పటి వరకు కూడా మేము మాకు వస్తుంది సీటు అనే అనుకున్నాము. ఇంతకుముందు కనీసం ఏ చిన్న హింట్ కూడా లేదు దాని గురించి. సడన్గా వచ్చిన జీవో అది.
మీరు చెప్పండి అమ్మా, కౌన్సిలింగ్ పోయిన తర్వాత ఎప్పుడు మీకు సమస్య ఎదురైంది?
యాక్చువల్లీ మాకు 4 జూన్ రిజల్ట్ వచ్చేసింది. సో మేము అనుకున్నాం మాకు ఈ కాలేజ్ వచ్చేస్తుంది, మా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయిపోతాయని చెప్పి. కానీ జూలై 19th మాకు జియో పాస్ చేశారు 33 అనేది. 9th, 10th, 11th, 12th కంటిన్యూస్గా చదివితేనే లొకాలిటీ ఇస్తుందన్నారు. మేము మా పేరెంట్స్ ఇక్కడే పుట్టి పెరిగారు, మేము ఇక్కడే పుట్టాము, 1 to 10th ఇక్కడే చదివాము, 11th and 12th మాత్రమే మేము ఆంధ్రలో చదివాము. దానివల్ల మాకు లొకాలిటీ మిస్ అవుతుంది. అప్పుడు దాకా మేము డాక్టర్ అవుదాం అనుకుంటున్నాము. సడన్గా ఈ జియో పాస్ అయ్యేసరికి మా డ్రీమ్స్ అన్నీ ఒకేసారి షాటర్ అయిపోయాయి. సో మమ్మల్ని కూడా లోకల్గా కన్సిడర్ చేయాలని కోరుతున్నాము.
ప్రధానంగా ప్రభుత్వాన్ని మీరు ఏమి అప్పీల్ చేయాలనుకున్నారు?
అంటే లైక్ ఇప్పుడు హైకోర్టు ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళింది అండ్ అక్కడ లాయర్స్ ఎక్కువ ఫీజు తీసుకుంటున్నారు, లైక్ 1 lakh అలా పడుతుంది. అండ్ అందరూ దాన్ని ఏంటి స్తోమత ఉండదు కదా, లైక్ 1 lakh పెట్టి మేము అక్కడ వాదించాలి, it's government versus students, అంత ఈజీ కాదు. అండ్ అందరికీ కూడా అది ఈజీగా ఉండదు. సో హైకోర్టు ఇచ్చిన తీర్పుని మీరు దాన్ని కన్సిడర్ చేసి మాకు కూడా అనుకూలంగా మీరు గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుందని చెప్పి కోరుతున్నాం.
విద్యార్థులు పూర్తిగా ఏదైతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందనే ఆశతోనే ఇటు మేము కార్పొరేట్ సంస్థలు కావచ్చు, అటు ఆంధ్రాలో కూడా చదువుకోవడానికి పిల్లలు పంపించాం. మా బంగారు భవిష్యత్తు మాత్రం ఇప్పుడు కోల్పోయే పరిస్థితి ఉందని చెప్పేసి అయితే తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News, ఖమ్మం.